హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTY SHOW AP. ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా వచ్చేసి బల్లెంవారి వీధిలో మెడ్ ప్లస్ ఎదురుగా రో రోడ్ అండి. ఇది ఎయిటీ ఫీట్ రోడ్, ఇది పార్థసారథి రోడ్ అంటారు. అండ్ ఎయిటీ ఫీట్ రోడ్ అండి, హైవేకి దగ్గరలో వస్తుంది. ఆ ఎయిటీ ఫీట్ రోడ్లో కేవలం రెండో బిట్ అయితే ఇప్పుడు సేల్కి వచ్చిందండి. ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి వచ్చింది. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంది. అండ్ సెమీ కమర్షియల్గా ఉపయోగపడే సైట్ అండి ఇది. అండ్ జస్ట్ ఈ హౌస్ పక్కన షాప్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూస్తున్నారు అక్కడ షాప్స్ అయితే ఉంది. ఆ ఎయిటీ ఫీట్ రోడ్ అదే అండి మీకు కనిపించేది ఎయిటీ ఫీట్ రోడ్. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది. ఎప్పుడూ రద్దీగా ఉండే రోడ్ ఇది. అండ్ సెమీ కమర్షియల్గా కూడా యూజ్ అవుతుంది ఈ సైట్ అయితే. అండ్ East Facing సైట్ ఇది. ఇరవై ఒకటి అరవై ఒకటి కొలతలతో ఉందండి ఈ సైట్ అయితే. అండ్ మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది, తాడిగడప మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. కానూరు ఏరియా అండి ఇది. అండ్ చూస్తున్నా ఫ్రెండ్స్, ఎయిటీ ఫీట్ రోడ్లోంచి జస్ట్ ఆ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ వెహికల్స్ పక్క పక్క సైటే వస్తుంది ఫ్రెండ్స్. అండ్ మిస్ చేసుకోకండి. యాభై రెండు వేలు చెప్తున్నారండి ఒక గజం కాస్ట్ వచ్చి. అండ్ ప్రైస్ నెగోషియేషన్ ఉంది ఫ్రెండ్స్, తప్పకుండా రేట్ అయితే మాట్లాడొచ్చు. అండ్ చూస్తున్నారు, ఇదండి సైట్ వచ్చేసరికి ఆ పిల్లర్ దగ్గర నుంచి వస్తుంది. అండ్ ఈ సైట్లో సగం వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఖాళీ సైట్ ఏదైతే ఉందో దానిలో సగం వస్తుంది. అండ్ పక్కన అంతా కూడా కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, రెడీ టు కన్స్ట్రక్ట్ అని అయితే చెప్పొచ్చు ఫ్రెండ్స్. మిస్ చేసుకోకండి. యాభై రెండు వేలు చెప్తున్న ఈ సైట్ కాస్ట్ అయితే నెగోషియేషన్ ఉంటుంది friends. Thank you, thank you so much.